Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 230 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా నిలువు మొదటి ప్రశ్న, బెల్లం చక్కెర తయారయ్యేది దీని నుంచే. బెల్లం చక్కెర తయారయ్యేది దీని నుంచే. చెరకు. చెరుకు అని కూడా అంటాము. చెరుకు. ఒకటి అడ్డము, అందమైన మగువ, చెలువ. రెండు నిలువు, ప్రేమ, మోహం, వలపు. ఏడు అడ్డము, నుదురు, లలాటం. మూడు నిలువు, అడ్డంకి, నిరోధం, ఆటంకం అని. మూడు అడ్డము, తడి, తేమ, ఆర్ద్రత. ఆర్ద్రత. నాలుగు నిలువు, పొట్టేలు, తగరు. తగరు. 11 అడ్డము, తొందరపాటు వల్ల కలిగే కలవరం, కంగారు. ఎనిమిది అడ్డము, క్షోభం, ఆక్రందన, గగ్గోలు. ఐదు నిలువు, గుమ్మం, వాకిలి. ముందు ఐదు అడ్డము చూద్దాము. ఐదు అడ్డం, చూలాలు, గర్భవతి. గర్భవతి. ఇప్పుడు ఐదు నిలువు, గుమ్మం, వాకిలి అంటే గలుమ.
తలుపు అని. గుమ్మం వాకిలి అంటే గలుమ. 6 నిలువు ఏడ్చి దుఃఖించి వగచి వగచి. 13 అడ్డము ఎడారిలో నీటి భ్రాంతి మరీచిక మరీచిక. 9 అడ్డము జర్క్ను తెలుగులోకి మార్చండి. కుదుపు కుదుపు. 10 నిలువు ధూళి దుమ్ము. 12 నిలువు బలి బలి అంటే గావు గావు. 14 నిలువు పద్ధతి విధం పద్ధతి విధం అంటే రీతి. 15 నిలువు సలాక కడ్డి కమ్మి కమ్మి. 16 నిలువు 19 16 నిలువు ఊరు పేరు తెలియని అనామకుని విషయంలో వాడే జాతీయం ఆకాశరామన్న ఆకాశరామన్న. 19 అడ్డము వదంతి పుకారు. 17 నిలువు మట్టిని లాగే చేతి సాధనం పార. 18 నిలువు ప్రభుత్వం విద్యార్థులకు మంజూరు చేసే ఆర్థిక సాయం ఉపకార వేతనం. ఉపకార వేతనం.
18 నిలువు ఉపకార వేతనం. 20 అడ్డము దున్నటానికి సిద్ధంగా ఉన్న నాగలి అరక. అరక. 20 నిలువు ప్రియుని కోసం సంకేత స్థలానికి వెళ్ళే నాయిక అభిసారిక. అభిసారిక. 23 అడ్డము ఏమీ తినకుండా ఉండటం పస్తు. 24 అడ్డము బొడ్డు నాభి. 25 అడ్డము అర్జునుడికి శివుడు ప్రసాదించిన అస్త్రం పాశుపతాస్త్రం. పాశుపతాస్త్రం. 26 అడ్డము తోటి కోడలు యారాలు. 27 అడ్డము బుడబుక్కలవాడిని ఇలా కూడా పిలుస్తారు సాయిల. సాయిల, సావలి అని కూడా అంటాము. సాయిల, ఇక్కడ సాయిల. నెక్స్ట్ 21 నిలువు దీర్ఘ శ్వాస తీసుకొని గాలిని బలంగా వదిలే ప్రాణాయామం కపాలభాతి. 22 నిలువు జటాజూటం పేరుతో శివుణ్ణి ఇలా పిలుస్తారు కపర్ది. కపర్ది. నెక్స్ట్ 28 అడ్డము పేకాటలో ఒక రకం రమ్మీ.
రమ్మి. 29 అడ్డము దుందుభి, ఢంకాధ్వని, భేరి, భేరి. 30 అడ్డము బరువు, భారం. 31 నిలువు మొక్కకు నీళ్లు పోసేందుకు వీలుగా దాని చుట్టూ తీసే గుంత. పాదు, పాదు. 32 నిలువు ఉదారత్వము, ఔన్నత్యము, ఔన్నత్యము. సారీ, 32 అడ్డము గొప్పతనము, ఉన్నతత్వము అంటే ఔన్నత్యము. సారీ ఫ్రెండ్స్, నేను రివర్స్గా చెప్పినట్టున్నాను. 32 అడ్డము గొప్పతనం, ఉన్నతత్వం అంటే ఔన్నత్యం. 32 నిలువు ఉదారత్వము అంటే ఔదార్యము అని. సారీ ఫ్రెండ్స్, ఔదార్యము, ఔదార్యము. 32 అడ్డము ఔన్నత్యము, 32 నిలువు ఔదార్యము. 33 నిలువు పత్యం కింద మీద అయింది అంటే రివర్స్గా రాయాలి, పత్యం. 34 అడ్డము ఆడపావురం, కపోతి. 35 నిలువు కలహం, యుద్ధం, పోరు. 36 నిలువు ఏకతాభావం, అదే మహాబలం, ఐకమత్యం, ఐకమత్యం, ఐక్య కాదు, ఐకమత్యం, ఐకమత్యం. 36 అడ్డము నాలుగున్నొకటి ఐదు, నాలుగున్నొకటిని ఐదు అంటాము. 37 అడ్డము తగవు, కలహం, తగాదా. 38 అడ్డము రెక్కలు గలది, పక్షి. 39 నిలువు ఆయుధాలను మోసుకెళ్ళి లక్ష్యాన్ని ఛేదిస్తుంది, క్షిపణి, క్షిపణి.
40 అడ్డము నెమలీకలో నెమలి లేదు. నెమలి లేకపోతే ఈక మిగిలింది, ఈక. 41 అడ్డము అల్లు అర్జున్ రెండో సినిమా అటు నుంచి ఆర్య. ఇటు నుంచి అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, ఆర్య. 42 అడ్డము తడిచిన. తడిచిన ఇది నాకు తెలియదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. 43 నిలువు వానరం కోతి. 44 అడ్డం రత్నం మణి మణి. 45 అడ్డము ప్రాచీన కాలమానంలో ఒక రోజులో 8వ భాగం జాము జాము. 46 అడ్డము హస్తం పాణి. 47 అడ్డము కమల్ హాసన్ అమాయకపు పాత్రలో నటించిన ఒకప్పటి హిట్ సినిమా స్వాతిముత్యం.
ఇక మిగిలింది 42 అడ్డము. ఇది నాకు తెలియటం లేదు ఫ్రెండ్స్. మిగతా అన్ని ప్రశ్నలు అయిపోయినవి. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 230 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.